Hi friends, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే సగ్గుబియ్యం పునుకులు ఎలా చేయాలో చూద్దాం. ఒక కప్పు పలుచటి మజ్జిగను తీసుకొని దాంట్లో ఒక కప్పు సగ్గుబియ్యం వేసి కలిపి రాత్రంతా నానబెట్టి పెట్టాలి. ఈవినింగ్ స్నాక్స్ టైంలో చేసుకోవాలి అనుకుంటే ఉదయం నానబెట్టి పెట్టుకోవాలి. దీంట్లో పావు కప్పు బియ్యం పిండి, half teaspoon salt, half teaspoon ఓమా, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, పావు కప్పు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టేస్ట్కి తగినట్టు వేసుకోవాలి. దీన్ని బాగా కలపాలి. సాబ్దాన్లు కొన్ని స్మాష్ అయ్యేలాగా బాగా కలిపి పెట్టుకోవాలి. దీంట్లో కొద్దిగా వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇది పిండి కాస్త గట్టిగానే ఉండాలి. గట్టిగా ఉండడం వల్ల పునుకులు చాలా క్రిస్పీగా వస్తాయి. పలుచగా ఉంటే ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఈ విధంగా టెక్స్చర్ వచ్చేలాగా పిండిని కలుపుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇలా పిండిని చిన్న చిన్నగా పునుకుల్లాగా వేసుకోవాలి. ఇవి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వీటిని పల్లి చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.